IPL రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ప్రారంభ మ్యాచ్కు సర్వం సిద్ధమైంది. ఇక తొలి మ్యాచ్లో ఓవైపు dhoni, మరోవైపు virat kohli తలపడనున్నారు. అంతేకాకుండా సొంత మైదానమైన చెన్నై చెపాక్ స్టేడియంలో తొలి మ్యాచ్ జరగనుండడం csk జట్టుకు మరింత బలంగా మారనుంది. చెన్నై అభిమానులు csk జట్టుతో పాటు kohli ఆర్సీబీలకు కూడా ఘనస్వాగతం పలుకుతారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈసారి ఎలాగైనా ట్రోఫీ గెలవాల్సిందేనన్న పట్టుదలతో ఉన్న rcb తొలి మ్యాచ్ ఆడనుంది. ఆల్రెడీ ఐపీఎల్ వేలంలో పాత ఆటగాళ్లను చాలా మందిని పక్కన పెట్టేసి మరీ ఫాస్ట్ బౌలింగ్కు ప్రాధాన్యమిచ్చింది. బ్యాటింగ్లో పటిష్టంగా ఉన్న rcb బౌలింగ్లోనూ పటిష్టంగా ఉండేలా జట్టును సమకూర్చుకుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ప్రారంభ మ్యాచ్కు rcb స్టార్ ఆటగాడు virat kohliని ఓ రికార్డు మరీ మరీ ఊరిస్తుంది. kohli ఎన్నో ఏళ్ల కల ఈ మ్యాచ్తో నెరవేరనుంది. కింగ్ కోహ్లీ మరో ఆరు పరుగులు చేస్తే టీ ట్వంటీల్లో పన్నెండు వేల పరుగుల మైలురాయిని తాకిన తొలి భారత క్రికెటర్గా రికార్డుకెక్కుతాడు. ఇప్పటి వరకు ప్రపంచ క్రికెట్లో కేవలం ఐదుగురు మాత్రమే టీ ట్వంటీల్లో పన్నెండు వేల పరుగుల మైలురాయిని తాకారు. టీ ట్వంటీల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో తొలి స్థానంలో ఉన్నారు క్రిస్ గేల్. పద్నాలుగు వేల ఐదు వందల అరవై రెండు పరుగులతో టాప్లో ఉండగా, పాక్ షోయబ్ మాలిక్ పదమూడు వేల మూడు వందల అరవై, విండీస్ పోలార్డ్ పన్నెండు వేల తొమ్మిది వందలు, ఇంగ్లాండ్ అలెక్స్ హేల్స్ పన్నెండు వేల మూడు వందల పంతొమ్మిది, ఆసీస్ డేవిడ్ వార్నర్ పన్నెండు వేల అరవై ఐదు పరుగులతో వరుసగా రెండు నుంచి ఐదు స్థానాల్లో ఉన్నారు. చెన్నైలోని చెపాక్ స్టేడియం వేదికగా జరగనున్న సీజన్ తొలి మ్యాచ్లో five times champion Chennai Super Kings, ఇక ఇప్పటి వరకు ఒక్క టైటిల్ కూడా గెలవని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్లు తలపడనున్నాయి. అసలు మ్యాచ్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని క్రికెట్ అభిమానులు ఆరాటంగా ఎదురుచూస్తున్నారు.